వసు ఫ్యామిలీ వాళ్ళు పవర్స్ పెంచుకోవడానికి కల్టివేషన్ చేయాల్సిన అవసరం లేనప్పుడు వాళ్ళకి పవర్ పిల్స్తో పనేముందని సాగర్ అడుగుతాడు. దానికి ప్రమద్వర వసు సమాధానమిస్తూ, మీకు ఆల్రెడీ మా ఫ్యామిలీ గురించి తెలిసే ఉంటుంది. అందరూ మాకు సూపర్ పవర్స్ ఉన్నాయని మా గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ జనరేషన్స్ మారే కొద్దీ మా పవర్ కూడా తగ్గిపోతూ వస్తుంది. మా తాత ముత్తాతలలో ఉన్న శక్తి ప్రస్తుతం మా జనరేషన్లో లేదు. నెమ్మదిగా మైల శక్తులు మా శరీరాల నుండి దూరమవుతున్నాయి. వాటిని స్టెబిలైజ్ చేయాలంటే మాకు పవర్ పిల్స్ అవసరం అంటూ వాళ్ళ ఫ్యామిలీ సీక్రెట్ని బయటపెట్టాడు. అతను చెప్పింది వినగానే సాగర్ ఇంకా రణదేవ్ బిల్లా ఇద్దరూ షాక్ అయ్యారు. బయట అందరూ ఆ ఫ్యామిలీ వాళ్ళకి సూపర్ పవర్స్ ఉన్నాయి అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రస్తుతం వాళ్ళు కల్టివేటర్స్ కన్నా కూడా తక్కువ లెవెల్లో ఉన్నారని సాగర్ అనుకున్నాడు. అంతలోనే ప్రమద్వర వసు మళ్లీ మాట్లాడుతూ, మీరు గనక ఆ పవర్ పిల్ మాకు ఇవ్వకపోతే ఇంకొన్ని రోజుల్లో మేము చనిపోతాము. మా ఫ్యామిలీ ఈ భూమి నుండి పూర్తిగా తొలగించబడుతుంది. ఇప్పుడు మమ్మల్ని కాపాడగలిగింది కేవలం మీరిచ్చే పవర్ పిల్స్ మాత్రమే అని దీనంగా మొహం పెట్టి చెప్పాడు. అతను ఎంత చెప్పినా సాగర్కి మాత్రం పిల్స్ ఇవ్వాలని అనిపించట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఆ పిల్స్ గనక 10 సెక్టార్ల వాళ్ళ చేతికి దక్కితే అవి ఉపయోగించుకొని వాళ్ళ లెవెల్ పెంచుకొని తిరిగి మళ్లీ వాళ్ళు సాగర్ మీద దాడి చేసే ప్రమాదం ఉంది. అందుకే సాగర్ వసు ఫ్యామిలీకి పవర్ పిల్స్ ఇవ్వాలా లేదా అనే డైలమాలో పడ్డాడు. ప్లీజ్ సాగర్ గారు, దయచేసి పవర్ పిల్స్ ఇవ్వండి. మీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది, ఇంకొన్ని రోజుల్లో ఈవిల్ ప్రోటోసిస్ కింగ్ మయులతో కలిసి సీల్ బ్రేక్ చేసి భూమి మీద యుద్ధానికి రాబోతున్నారు. 10 సెక్టార్ల వాళ్లు కూడా వాళ్ళని ఎదుర్కోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మా శరీరంలో మయుల రక్తం ఉన్నప్పటికీ మా వాళ్ళందరూ ఎప్పటి నుండో ఈ భూమి మీద నివసిస్తున్నందువల్ల మేము ఇక్కడి ప్రజలకే సహాయపడతాము. మేము ఇంకొన్ని రోజుల్లో ఈవిల్ ప్రోటోసిస్ కింగ్తో పోరాడాల్సి ఉంది అంటూ ప్రమద్వర వసు సాగర్ కాళ్ల మీద పడినంత పనిచేశాడు. అతని ప్రవర్తన చూసి అదిరిపడ్డ సాగర్, దయచేసి నాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం ఇవ్వండి అని అంటూ తను కూర్చున్న చోట నుండి పక్కకి జరిగాడు. అది చూసి ప్రమద్వర వసు మొహం డిసప్పాయింటెడ్గా పెట్టాడు. రణదేవ్ బిల్లా మాత్రం సాగర్ ఏం నిర్ణయం తీసుకుంటాడా అని అతని వైపు చూస్తూ ఉన్నాడు. కాని సాగర్తో మాట్లాడే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఎందుకంటే అతను ఇక్కడికి కేవలం సాగర్కి రక్షణగా వచ్చాడే తప్ప తన ఒపీనియన్ సాగర్ మీద రుద్దడానికి కాదు. అందుకే సైలెంట్గా ఉన్నాడు. దాంతో ఆ రూమ్ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అప్పుడు సాగర్ ఎదురుగా టీపాయ్ పై పెట్టిన యాష్ ట్రేని కాసేపు తదేకంగా చూసి ఆ తర్వాత కళ్ళు మూసుకొని, సరే, నేను మీతో డీల్కి ఒప్పుకుంటున్నాను అని తన నిర్ణయాన్ని చెప్పాడు. సాగర్ డీల్కి ఒప్పుకోవడంతో ప్రమద్వర వసు ఉత్సాహంగా అతని వైపు చూసి, అయితే మనిద్దరం ఇక నుంచి ఫ్రెండ్స్ అన్నమాట.
అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే సాగర్ అతని మాటలకు అడ్డుపడుతూ, ఇంకా నేను మాట్లాడడం పూర్తవలేదు. నేను మీతో డీల్కి ఒప్పుకుంటాను, కానీ నాది ఒక కండిషన్ ఉంది అని గంభీరంగా అన్నాడు. మీరేం చేయమన్నా చేస్తాను, మీకోసం ఆకాశం నుండి నక్షత్రాలు తీసుకురమ్మన్నా తీసుకొస్తాను అని తనలో ఎగ్జైట్మెంట్ ఏమాత్రం తగ్గకుండా చెప్పాడు ప్రమద్వరవసు. అది విన్న సాగర్, వీడు మరీ ఓవరాక్షన్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ప్రమద్వర వసు వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అంతొద్దులే, ఆ ఎగ్జైట్మెంట్ తగ్గించి మీరు కూర్చుంటే మనం మాట్లాడుకోవచ్చు అని నిట్టూరుస్తూ అన్నాడు. దాంతో ప్రమద్వర వసు తనని తాను కంట్రోల్ చేసుకొని సాగర్ ఎదురుగా కూర్చొని, సరే మీ కండిషన్ ఏంటి అని సీరియస్గా అడిగాడు. నేనిచ్చే పవర్ పిల్స్ మీరు వసు ఫ్యామిలీకి తప్ప ఇంకెవరి కోసం వాడకూడదు. స్పెషల్గా సీక్రెట్ కింగ్డమ్లోని 10 మేజర్ సెక్టార్ల వాళ్ళ చేతుల్లోకి ఈ పవర్ పిల్స్ వెళ్ళకూడదు అని ఖచ్చితంగా చెప్పాడు సాగర్. నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, అవి మా ఫ్యామిలీ నుండి బయటకు వెళ్ళవు అని ధీమాగా అన్నాడు ప్రమద్వరవసు. అప్పుడు సాగర్ తల అడ్డంగా ఊపుతూ, మీరు గ్యారంటీ ఇచ్చినంత మాత్రాన నేను మీకు పవర్ పిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేను. నేను మీ నాన్నగారితో లేదా మీ ఇంటి హెడ్తో మాట్లాడిన తర్వాతే పిల్స్ మీకు హ్యాండోవర్ చేస్తాను. నేను పెట్టే కండిషన్స్కి వాళ్ళు కూడా ఒప్పుకోవాలి అని తన మాటలను నొక్కి మరీ చెప్పాడు. సరే, మీరు పెట్టిన ఈ కండిషన్ని నేను మా వాళ్ళకి తెలియజేస్తాను అని చెప్పి ప్రమద్వరవసు సాగర్ని తీక్షణంగా చూస్తూ, ప్యారడైజ్ మంచు ఖడ్గం ఇప్పుడు మీ దగ్గరే ఉంది కదా అని అడిగాడు. అది విన్న సాగర్ కనుబొమ్మలు అనుమానంతో ముడిపడ్డాయి. అసలు అలయన్స్ చక్రవర్తి తనకు ఇచ్చిన ఆయుధం గురించి ప్రమద్వర వసుకి ఎలా తెలిసిందో సాగర్కి అర్థం కాలేదు. పైగా దాని గురించి ఇంతకుముందు అతన్ని ఎవరూ ప్రశ్నించలేదు కూడా. దాంతో అయోమయంగా మొహం పెట్టి, ఆ ఖడ్గానికి మీ ఫ్యామిలీకి కూడా ఏదైనా సంబంధముందా అని అనుమానంగా అడిగాడు. దానికి ప్రమద్వర వసు అవునన్నట్టుగా తల ఊపుతూ, నిజానికి దాన్ని మా పూర్వీకులే తయారు చేశారు అని చెప్పి ఒక క్షణం ఆగి తన పూర్వీకులను తలుచుకొని మళ్ళీ ఆ ఖడ్గం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు. ప్యారడైజ్ మంచు ఖడ్గం శూన్యస్థితిలో ఉంటుంది. దాన్ని మా ఫ్యామిలీలో ఉన్న పవర్ఫుల్ పర్సన్స్ అందరూ కలిసి 3000 సంవత్సరాల క్రితం ఒక స్పెషల్ మెటల్ని ఉపయోగించి తయారు చేశారు. అందులో మా పూర్వీకుల శక్తి కూడా ఉంటుంది. ఆ ఖడ్గాన్ని వాళ్ళు ఎన్నో లెక్కలేనన్ని యుద్ధాలలో ఉపయోగించారు. ఈ భూమి మీదే కాదు, ఈ ప్రపంచంలో ఎంతో శక్తివంతులైన యోధుల రక్తంతో ఆ ఖడ్గం తడిసి ముద్దయింది. మా వాళ్ళు ఆ ఖడ్గంలో ఇవిల్ స్పిరిట్ యాక్టివేట్ చేయడానికి చూశారు.
కాని కొన్ని వందల సంవత్సరాల క్రితమే కొంతమంది దొంగలు మా పూర్వీకుల నుండి ఆ ఖడ్గాన్ని అపహరించారు. మేము దాన్ని కోల్పోయి చాలా కాలమైంది. ఆ ఖడ్గం మీ దగ్గరికి చేరాలని రాసి ఉంది కాబట్టే అది మీ చేతుల్లోకి వచ్చిందని నేననుకుంటున్నాను అని ప్యారడైజ్ మంచు ఖడ్గం చరిత్ర మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు ప్రమద్వరవసు. సాగర్ అతను చెప్పేదంతా శ్రద్ధగా వింటూ ఊకొడుతూ ఉన్నాడు. అంతలో ప్రమద్వరవసు గట్టిగా నవ్వుతూ, సాగర్, నేనేదో మాట వరుసకి అడిగాను, అంతేకాని మా వాళ్ళు మీ దగ్గర నుంచి ఆ ఖడ్గం తీసుకోరు, మీరు దాని గురించి చింతించకండి అని నమ్మకంగా చెప్పాడు. అది విన్న సాగర్ కూడా చిన్నగా నవ్వాడు. అప్పుడు ప్రమద్వరవసు సాగర్ని అప్రమత్తపరుస్తూ, నేను మిమ్మల్ని కలవడానికి వచ్చే ముందు ఈ ఖడ్గం గురించి నాకు మా వాళ్ళు చెప్పారు. దాన్ని ఉపయోగిస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ దాని కోపానికి గురైతే ఆ ఖడ్గం మన శత్రువు మీద కాకుండా మన మీద కూడా దాడి చేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఇప్పటికే ఈవిల్ స్పిరిట్ యాక్టివేట్ అయి ఉండవచ్చని మా వాళ్ళు అంచనా వేస్తున్నారు అని చెప్పాడు. మరోవైపు డాన్ హాల్ బ్రాంచ్లో రాధిక తన ఎదురుగుండా టేబుల్పై పెట్టిన పవర్ పిల్స్ని తీక్షణంగా చూస్తూ ఉంది. సాగర్తో మాట్లాడిన తర్వాత నుండి డాన్ హాల్ ఆమెకు మరింత నెగిటివ్గా కనబడడం మొదలైంది. తనని ఎవరో ఒక కేజ్లో బంధించి తన చేత బలవంతంగా పని చేయిస్తున్నట్టు ఫీల్ అయింది. ఇంతకుముందైతే డాన్ హాల్ని వదిలి వెళ్లే ఆలోచన తన మైండ్లో ఉండేది కాదు. ఎందుకంటే ఎంత కష్టమైనా సరే డాన్ హాల్లోనే ఉండాలి, కాని దాన్ని వదిలి వెళ్లడం సాధ్యం కాదు అనుకునేది. కాని ప్రస్తుతం ఆమె ఆలోచన తీరు మారిపోయింది. ఎలాగైనా సరే డాన్ హాల్ నుండి బయటపడాలి అనుకుంటుంది. నువ్వు నిజంగానే డాన్ హాల్ని వదిలి వెళ్ళిపోదామనుకుంటున్నావా అని రాధిక కళ్ళు మూసుకొని కుర్చీకి జారిపడుతూ తనలో తాను ఆలోచించుకుంటూ ఉంది. అయినా నాకు ఇంత ధైర్యం ఎక్కడ్నుంచొచ్చింది? అసలు నేను ఇప్పుడేం చేయాలి? ఒకవేళ నిజంగా డాన్ హాల్ని వదిలేసి వెళ్ళిన తర్వాత నన్ను విశ్వ ఆర్గనైజేషన్లో తీసుకోకపోతే అని తనని తాను ప్రశ్నించుకుంటూ ఉంది రాధిక. ఆ క్షణంలో డాన్ హాల్ ప్రెసిడెంట్ అయినా సరే ఆమె చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతూ ఉంది. మరోపక్క ఖమ్మంలోని కుమార్ విల్లాలో కృష్ణకుమార్ తన చేతిలో ఉన్న టీ కప్ను ఆవేశంతో నేలకేసి కొట్టాడు. మీకసలు తిండి పెట్టడం కూడా దండగే. నేను మిమ్మల్ని విశ్వ ఆర్గనైజేషన్ మనుషులను చంపి రమ్మంటే మన ఖమ్మంలోని సామాన్య ప్రజల మీద దాడి చేస్తారా? వాళ్ళ సపోర్ట్ నాకు ఫ్యూచర్లో ఎంత అవసరమో మీకు తెలుసా అంటూ తన ముందు మోకరిల్లిన కొంతమంది వ్యక్తుల మీద విరుచుకుపడ్డాడు కృష్ణకుమార్.
మమ్మల్ని క్షమించండి, మా వల్ల పొరపాటు జరిగింది. మా మధ్య కమ్యూనికేషన్ సరిగ్గా లేనందున బాంబ్ బ్లాస్ట్ అనుకున్న టైం కంటే ముందుగానే జరిగింది అని వణుకుతున్న గొంతుతో చెప్పాడు కృష్ణకుమార్ రైట్ హ్యాండ్ రాజ్. అసలు నిన్ను దీనికి ఇన్ఛార్జ్గా పెట్టాను చూడు, నాది బుద్ధి తక్కువ వచ్చాను. అతను ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం. బాంబ్ బ్లాస్ట్ ప్లానింగ్లో అంతమంది మనుషుల్ని ఇన్వాల్వ్ చేయాల్సిన పనేముంది? వాళ్ళు గనక సాగర్కి దొరికితే ఏమవుతుందో తెలుసా అని కంగారుగా అన్నాడు. ఒకవేళ అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేయించింది కృష్ణకుమారే అని తెలిస్తే ఖమ్మంలో ఇంకా ఎప్పుడూ అతను తల ఎత్తుకొని తిరగలేడు. తనని ఎంతో గౌరవించే అక్కడి ప్రజలే అతన్ని చూసి చీదరించుకుంటారు. అంతేకాదు, అతనికి టాప్ ఫ్యామిలీస్తో ఉన్న సంబంధాలన్నీ తెగిపోతాయి. వాళ్ళెవరూ కూడా అతనికి సపోర్ట్ చేయరు. అందుకే ప్లాన్ ఫెయిల్ అయినప్పటికీ అది చేయించింది తనే అని ఎవరికీ తెలియకూడదు అని అనుకుంటున్నాడు. కృష్ణకుమార్ కంగారు చూసిన రాజ్ అతన్ని నిశ్చింతగా ఉండమని చెబుతూ, సార్, మీరు దాని గురించి భయపడాల్సిన అవసరమేమీ లేదు. బాంబ్లాస్ట్ చేసే ముందు ఆ ఇద్దరు కూడా ఒక స్పెషల్ పాయిజన్ తీసుకున్నారు. మరో 24 గంటల్లో వాళ్ళిద్దరూ ప్రాణాలు కోల్పోతారు. ఇక ప్లాన్ చేసిన వాళ్ళిద్దరిలో ఒకటి మీరు, ఇంకొకటి నేను కాబట్టి ఈ విషయం బయటపడే అవకాశం లేదు అని నమ్మకంగా చెప్పాడు. నువ్వు చెప్పిన ఈ మాటలు గుర్తుపెట్టుకో. ఒకవేళ ఆ ఇద్దరిలో ఏ ఒక్కడు ప్రాణాలతో దొరికినా నిన్ను నరకానికి పార్సల్ చేస్తాను అంటూ పిడికిలి బిగించాడు కృష్ణకుమార్. ఎప్పటిలాగే అక్కడ జరిగిందంతా తన కంప్యూటర్ స్క్రీన్పై చూస్తున్న అనిరుద్కి బాధ తన్నుకొచ్చింది. అసలు తన తండ్రి ఇదంతా ఎందుకు చేస్తున్నాడో అతనికి అర్థం కావట్లేదు. అందరి ముందు సాగర్ మీద ప్రేమ, గౌరవం ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాడు. తనకసలు విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు రావడం ఇష్టం లేకపోతే ముందు ఎందుకని సపోర్ట్ చేశాడు? నాన్న వెనుక ఇంకెవరున్నారు? తన చేత ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అని తనలో తాను అనుకుంటూ మదనపడడం మొదలుపెట్టాడు. మరోపక్క బాంబ్ బ్లాస్ట్లో గాయపడిన వ్యక్తులందరూ ఖమ్మంలోని లైఫ్ కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. అప్పుడే పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసుకొని వచ్చి నందకిషోర్ వాళ్ళందర్నీ పరామర్శిస్తూ వాళ్ళకి కావలసినవన్నీ చూస్తూ ఉన్నాడు. అంతలో ఖమ్మంలోని ధనవంతులందరూ నందకిషోర్ దగ్గరికి వచ్చి అతన్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. నందకిషోర్ గారు, ఈ బాంబ్లాస్ట్ ఎవరు చేయించారో తెలిసిందా? విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఖమ్మంలో బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఒప్పుకున్నాం కదా, అయినా సరే వాళ్ళు మనమీద ఇలా బాంబులతో దాడి చేయడం సమంజసంగా ఉందా అని ఒక వ్యక్తి గట్టిగా అరిచాడు. నందకిషోర్ ఏదో సమాధానం చెప్పబోయేలోపు, నాకు తెలిసి ఆ సాగర్ ఇదంతా చేయించుంటాడు. ఖమ్మంలోని 3 ఫ్యామిలీస్ కలిసి ఏదో కుట్ర చేస్తున్నారు. దీనంతటికీ కారణం ఆ సాగరే అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ సాగర్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు.
తన తండ్రి దుర్మార్గుడు అని తెలిసిన తర్వాత అనిరుద్ అతన్ని వ్యతిరేకిస్తాడా? బాంబ్ బ్లాస్ట్ జరిపిన ఇద్దరు వ్యక్తులని సాగర్ కనిపెడతాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.